కూటమి ప్రభుత్వం పనితీరు మీకు ఇదే ఒక ఉదాహరణ. గతంలో మా బండేసి ఇంటికి మ్యారేజ్కి వచ్చాను. చాలా ఇబ్బందులు పడ్డాం అవనిగడ్డ నుంచి కోడూరు రావటానికి. గంటల సమయం తీసుకుంది గుంతలతో. ఇవాళ తక్కువ సమయంలో ప్రజలు ఆ రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నారు. దగ్గర దగ్గర ఇట్లా ఇరవై వేల కిలోమీటర్ల పైగా గుంతలతో ప్రజలను ఇబ్బంది పెట్టారు, కక్ష తీర్చుకున్నారు ప్రజల మీద. మరి ఎందుకైనా ఐదేళ్ళు పరిపాలనలో గుంతలు పోవటానికి కూడా మనసొప్పల. ఇవాళ పట్టణాలు కానీ మున్సిపాలిటీలకు కానీ ఎక్కడికి వెళ్తూ ఉంటే మండల ఆఫీసులకి సామాన్యుడు పని చేసుకొని ఐదు రూపాయలకి అన్నం తింటున్నాడు అన్నా క్యాంటీన్లో. నీకు ఎందుకు చేతుల్లో అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు అన్నం పెట్టడానికి ఎందుకు తీసావు? దాన్ని కూడా బ్రాందీ షాపులు, లిక్కర్ షాపులు, లేకపోతే నీ పార్టీ కార్యాలయాలకు కూడా ఉపయోగించాలని ప్రయత్నం చేసావు. అట్లాగే వాళ్ళు మీరు తీసుకోండి, ఏ సమస్య తీసుకున్న ఇవాళ ప్రజాస్వామ్యం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మేమందరం కూడా ఇంటి దగ్గర నుంచి, చంద్రబాబు గారి ఇంటి దగ్గర నుంచి పల్నాడు వెళ్ళటానికి బయలుదేరితే బాబు గారి ఇంటికి గేట్లకు తాళాలు కట్టాడు, తాళ్ళు కట్టాడు, తాళ్ళు కట్టి తాళాలు వేసాడు. నువ్వు ఆ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేది? పులివెందుల ఎన్నికల గురించి నువ్వు మీ నాయకులు ఓ మాట్లాడుతూ ఉన్నారు. అంజిరెడ్డి తాత సుమారు ఎనభై సంవత్సరాలు ఉంటాయి పెద్ద ఆయన. ఆయన తొడగొట్టి వెళ్ళి నామినేషన్ వేయడానికి ఆ రోజు ఈ రౌడీలని, ఈ దుర్మార్గులని, ఈ వైసీపీ గుండాలను తోసుకుంటూ వెళ్ళాడు. ఏ మర్చిపోయారు అవన్నీ? ఇవాళ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ చేయాల్సిందంతా చేసి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని వ్యూహకర్తలను పెట్టుకొని ఏ ఓటుకి ఎంత ఇవ్వాలి, ఏ ఊరికి ఎన్ని కోట్లు పంపించాలో పంపించి ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ ఎలక్షన్ కమిషన్ ఆఫీసులో పంపించి రకరకాల మాటలు మాట్లాడిస్తున్నాడు. ఎలక్షన్ కమిషన్నే అవమానపరిచే విధంగా అటు డీజీపీ పోలీస్ యంత్రాంగాన్ని, డిఐజీలను పట్టుకొని, డిఐజీ యంత్రాంగాన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇదే పోలీసులను అడ్డం పెట్టుకొని గతంలో కొంతమంది అధికారులు చూడండి, వాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చారు. వాళ్ళంతా ఎవరైతే తప్పు చేశారో అధికారులు జైలుకి కూడా వెళ్ళారు. డీజీ స్థాయి అధికారులు నువ్వు చేసిన తప్పుడు పనుల్లో భాగస్వాములై డీజీపీ ఆంజ డీజీ క్యాడర్ ఆంజనేయులు, అట్లాగే చాలామంది అధికారులు, చాలామంది నీ తప్పుల్లో భాగస్వాములు అవటం వల్ల ఐఏఎస్లు, ఐపీఎస్లు, స్వయంగా నీ సెక్రటరీనే బలి చేసావు ధనంజయ రెడ్డి. వాళ్ళ లిక్కర్ కుంభకోణం అనేది ఇది ఒక కేస్ స్టడీ ఈ దేశ రాజకీయాల్లో అవినీతిలో. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఇదయ్యాడంటే, గతంలో తండ్రి అధికారం ఉన్నప్పుడు చేసిన అవినీతిలో నలభై మూడు వేల కోట్లు ఛార్జ్షీట్ అయినాయి. సిబిఐ, ఈడీ కేసులు దగ్గర దగ్గర పదకొండు సిబిఐ, ఎనిమిది ఈడీ కేసుల్లో నలభై మూడు వేల కోట్ల ఆస్తులు జప్తు అయినాయి. దాంట్లో డిశ్చార్జ్ పిటిషన్ల మీద డిశ్చార్జ్ పిటిషన్లు వేసి వ్యవస్థలో ఉన్న అవకాశాలని, లోపాలను అడ్డం పెట్టుకొని కోర్టు మెట్లు ఎక్కకుండా, ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఇక్కడ ఉన్న చాలామంది కార్యకర్తలు ఎనభై రెండు కేసుల నుంచి ఐదు, పది, పదిహేను, ఇరవై కేసులు ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. మేమందరం కూడా కోర్టు మెట్లు ఎక్కి న్యాయస్థానాల మీద నమ్మకం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అందరం గౌరవించాలి, న్యాయస్థానాలను గౌరవించాలి. నువ్వు ఐదేళ్ళు నేను ముఖ్యమంత్రి అయితే మరి కోర్టు రావాలంటే కోటి రూపాయలు ఖర్చు అవుతుంది, హైదరాబాద్ వెళ్ళాలంటే ఇంకా కోట్లు అవుతాయని ఐదేళ్ళు వెళ్లకుండా కాలయాపన చేశావు. ఈ పద్నాలుగు పదిహేను నెలల నుంచి కూడా డిశ్చార్జ్ పిటిషన్ల మీద పిటిషన్లు, ఈ కోర్టు నుంచి ఆ కోర్టు, ఆ కోర్టు నుంచి ఈ కోర్టు కాగితాలు తిప్పుతున్నావు తప్ప న్యాయస్థానం మెట్లు ఎక్కట్లా. నువ్వు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు, న్యాయస్థానాల గురించి మాట్లాడుతున్నావు. బాబాయ్ హత్య కేసు క్లియర్ కట్గా ఇవాళ బాబాయ్ హత్య కేసులో గొడ్డలు పోటుకి, కూటమి ప్రభుత్వ పనితీరుకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవాళ స్వయంగా పాపం సునీత మంచి డాక్టరు, గొప్ప డాక్టర్, ఆమె హైదరాబాద్ హాస్పిటల్లో ఆమె ఆ వృత్తిలో నెంబర్ వన్ డాక్టర్. అటువంటి ఆమె సుప్రీంకోర్టు నుంచి కింద న్యాయస్థానాల దాకా తండ్రి హంతకుల్ని అరెస్ట్ చేయమని కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంది. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ దగ్గరికి వచ్చి అడిగింది, వదిలేయొచ్చు కదా, కాలేజీ పేరు పెడతాను, కాలేజీ స్థలం ఇస్తాను అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడిన అన్న ఇవాళ అవినాష్ రెడ్డిని భుజానేసుకొని అక్కడ వీరంగం వేపిస్తూ ఉన్నాడు పులివెందుల ఎన్నికల్లో. ఇప్పుడు దాకా పులివెందుల అసలు ఓట్లు వాళ్ళే గుద్దుకునేవాళ్ళు.
ఇక నా అక్కడ వన్ సైడ్ ఏకగ్రీవం, ఎవరు నామినేషన్ వేసినా తీసి పక్కన పడేయటం, బెదిరేయటం, అక్కడ ఇన్ఛార్జిగా పనిచేసిన వాళ్ళని తీసుకెళ్ళి తుపాకులు పెట్టి చంపేస్తామని, ఎన్కౌంటర్లు చేస్తామని బెదిరించిన పరిస్థితులు మనందరం చూసాం కదా ముప్పై నలభై ఏళ్ళు. ఇవాళ మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారా? ఇవాళ న్యాయస్థానాలు, ఇవాళ డీజీఏ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి, ఎలక్షన్ కమిషన్ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ ప్రజలు తీర్పిస్తారు. అంతేకాదు ఇవాళ లిక్కర్ కేసు, కంటైనర్లు కంటైనర్లు డబ్బు వెళ్ళిపోయింది. ఆఫ్రికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, దేశ విదేశాలకి వేల కోట్ల డబ్బు వెళ్ళిపోయింది. అట్లాగే బంగారం మొన్న కూడా చెప్పారు, పొద్దుటూరు బులియన్ మార్కెట్లో అక్కడ పెద్ద గోల్డ్ మార్కెట్ అది. ఓ సామాన్యుడు వెళ్ళి పది గ్రాములు బంగారం కొనుక్కోండి, ఏందే బంగారం రేటు ఎలా పెరుగుతుందండి, ఏం చెబుతాం, ఇక్కడే మీ ఎస్టేట్ అంటే పదివేల కోట్ల బంగారం మార్చారు. ఒక పొద్దుటూరు ఏరియాలోనే వేల కోట్ల బంగారం బిస్కెట్లు మార్చారు. ఈ బాబాత్మ మళ్ళీ ఆ రేటు కూడా పెరుగుతుంది, ఈ బిస్కెట్ల రేట్లు. Proddatur market, Madras market, Jaipur market, అటు నేపాల్, అటు నుంచి బయట కంట్రీలకి రూట్ అవుట్ చేసి అసలు నలభై మూడు వేల కోట్ల దోపిడీ అప్పుడు పదహారు నెలలు జైల్లో ఉండి, ఓహో నేను ఈ సూట్ కేసు కంపెనీలు పెట్టడం వల్ల నేను జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, నేను పదహారు నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది అని ఈ అనుభవాన్ని అంతా కూడా రంగరించి ఏం చేశాడంటే కదా, వచ్చిన డబ్బు వచ్చినట్టే తోసేసాడు. కంటైనర్లు కంటైనర్లు ఒక మామిడికాయ పెట్టి ఉండదు చూసారా, పెట్టికి ఐదు వందల నోట్లు తూకం వేయటం, తూకం వేసి ఆ పెట్టెలో ఒక దగ్గర దగ్గర ముప్పై నలభై పెట్టెలు ఒక కంటైనర్లో పెట్టడం, కంటైనర్లు కంటైనర్లు బయటికి వెళ్ళిపోయాయి. మళ్ళీ ప్రభుత్వం మారుతుందని డౌట్ రాగానే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని కార్యకర్తలనే నాయకులు నమ్మించి ఈ సీసీటీవీ ఫుటేజ్లన్నీ చింపేశాడు. మొత్తం అవన్నీ తీయటం, ఏ పోర్ట్ నుంచి వెళ్ళింది, ఏ రోడ్డు మీద నుంచి వెళ్ళింది, ఏ టోల్ గేట్ మీద నుంచి వెళ్ళింది, ఏ ఇంటి పక్క నుంచి, ఏ ప్యాలెస్ నుంచి ఎటు వెళ్ళిందో మొత్తం ఇవన్నీ కూడా నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఐదు సిద్ధం సిద్ధం అని మిమ్మల్ని మమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పెట్టాడు. ఈ చెవిరెడ్లు, ఇక్కడ కసిరెడ్లు వీళ్ళంతా కూడా కలిపి మొత్తం అంతా విధ్వంసం చేసి ఏమంటున్నాడు ఆ చెవిరెడ్డి బయటకు వచ్చి వీరంగం వేస్తున్నాడు. సిట్ అధికారులు కార్యాలయాల ముందు ఆఫీసు పెడతాడంట, మీ అంత చూస్తాను, మేము ఇది చేస్తాను అది చేస్తానని వీరంగం వేస్తున్నారు. అంటే మదం ఎక్కి, డబ్బు మదం, అహంకారం, బరితెగింపు ఇవన్నీ కలిపి న్యాయ జైలు నుంచి న్యాయస్థానానికి వెళ్తుంటే ఎట్లా విరంగా వేశారో మనం చూసాం. ఇటువంటి వ్యక్తులు వాళ్ళు ఈ ఛార్జ్షీట్లో ఇవాళ సిట్ అధికారులు ఆ డబ్బంతా కూడా మొన్న సీజ్ చేసి కోర్టుకు పెడితే దొంగడు పోలీసులు అడుగుతున్నాడు నెంబర్లు చెప్పమని. ఈ దొంగలు పిటిషన్లు వేస్తున్నారు, ఏది ఆ నెంబర్లు చెప్పాలంటే. అంటే ఏ స్థాయికి వెళ్ళిపోయారో వీళ్ళు చూడండి, ఏ విధంగా పిటిషన్లు వేస్తున్నారు, ఏ విధంగా ఎట్లా తప్పించుకోవడానికి ఏ విధంగా మార్గాలు ఎతుకుతున్నారు. ఎందుకంటే నలభై మూడు వేల కోట్లు దోపిడీ అప్పుడు ఈ కంపెనీలు ఏర్పాటు చేయటం వల్ల అవన్నీ దొరికినాయి. ఇది ఏంటి, మొత్తం బంగారమే, కట్టలు కట్టలు ఐదు వందల నోట్లు. మీకు ఎక్కడ మార్కెట్లో రొటేషన్ కనపడుతుందో చెప్పండి? ఐదు వందల నోట్లు ఎక్కడన్నా రొటేషన్ కనపడుతుందా ఎక్కడన్నా? ఎందుకంటే వేల కోట్ల సొమ్ము పక్కెళ్ళిపోయింది, బంగారంలో వెళ్ళిపోయింది. ఇసుకలో కూడా దగ్గర దగ్గర పదివేల కోట్లు ఉంటుంది దోపిడీ, ఇసుకలో వేల కోట్ల దోపిడీ. మొన్న బయటకు వచ్చిన పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు అది తీస్తే అది ఏ స్థాయికి వెళ్తుందో కూడా తెలియదు. లిక్కర్ది ఈ ఏదైతే కేసులు ఉన్నాయో ఆ కేసుల్లో కమిషన్ లెక్కేస్తేనే మూడు వేల ఐదు వందల కోట్లు వచ్చింది. ఇక దగ్గర దగ్గర డిజిటల్ పేమెంట్లు లేకుండా క్యాషే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు వెళ్ళింది క్యాష్. డిజిటల్ పేమెంట్ ఎంత? ఆరేడు వందల కోట్లు. దీన్ని బట్టి అక్కడ లోపల పెట్టింది టెంపరీ ఉద్యోగిని పెట్టాడు షాపులో. ఎన్ని కేసులు తయారయ్యాయి, ఎన్ని కేసులు డబ్బు ప్రభుత్వం దగ్గరికి వచ్చింది, ఎన్ని కేసుల డబ్బు ప్యాలెస్లకి వెళ్ళాయి, తాడేపల్లి అవ్వచ్చు, బెంగళూరు అవ్వచ్చు. ఇవన్నీ కూడా అధికారులు కష్టపడి పనిచేసి ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళని బెదిరించే స్థాయికి వీళ్ళు వీరంగం వేసి మళ్ళీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మళ్ళీ మాట్లాడి ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో దొంగలందరూ మళ్ళీ బయటకు వచ్చారు. మనం ప్రజాస్వామ్య పద్ధతిలో న్యాయం ధర్మంగా మనం మంచి ప్రభుత్వం ముందుకెళ్తుంటే ఇతను ఎదురుదాడి చేస్తూ మళ్ళీ ఈ లిక్కర్ కుంభకోణంలోంచి land, sand, wine, mine, cent పట్టాలో వేల కోట్ల దోపిడీ జరిగింది. ఇవాళ సగం యంత్రాంగం వీటిని వీళ్ళ దొంగలను పట్టుకొచ్చి జైల్లో పెట్టి మళ్ళీ అన్ని కోర్టుల చుట్టూ తిప్పడానికే సగం టైం అవుతూ ఉంది. ఇంకా ఉన్న అధికార యంత్రాంగంతో ఓ పక్క శాంతి భద్రతలను కాపాడుకోవాలి, ఓ పక్క నీళ్ళని కోర్టులకు తీసుకెళ్ళాలి, ఓ పక్క నీళ్ళు దాచిన దొంగ సొమ్ము ఏ దేశాలకు వెళ్ళింది, ఏ విదేశాలకు వెళ్ళింది, ఏ పక్క రాష్ట్రాలకు వెళ్ళింది, ఏ గోల్డ్ బిస్కెట్ ఏ ప్యాలెస్లో ఏ గుంతలో ఏ నేల కింద దాశారు, ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరం ఉంది. బయటికి తీసుకొచ్చే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ అతను మళ్ళీ రేపు ఎల్లుండో దుకాణం పెడతాడు, మళ్ళీ మాట్లాడతాడు, ఏదో విధంగా బురద చల్లే కార్యక్రమం. ఇవాళ జరుగుతున్న మంచిని ఒప్పుకోలేకపోతున్నాడు. గుంతలు పుడ్చాం, నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఇవాళ ఆడబిడ్డలకి బస్సు అని చెప్పాం, ఆగస్టు పదిహేను స్త్రీశక్తి వాళ్ళ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అట్లాగే మూడు గ్యాస్ బండ్ల కార్యక్రమాన్ని గత సంవత్సరం మొదలుపెట్టాం. అట్లాగే ముప్పై నాలుగు వేల కోట్లు పెన్షన్ డబ్బులు ఇస్తున్నాం. దగ్గర దగ్గర మొదటి నెలలోనే ఏడు వేలు ఇచ్చాం, తర్వాత నాలుగు వేలు చొప్పున ఇస్తున్నాం, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు. వాళ్ళ దివ్యాంగులు కావచ్చు, ఎవరైతే జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, దీర్ఘకాలిక జబ్బులు ఉన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే కొత్త పెన్షన్లు మొన్న ఎవరైతే పాపం అన్యాయం జరిగిందో గత ఐదేళ్ళు ఇబ్బందులు పడ్డారో వాళ్ళకు కూడా ఇవ్వటానికి ప్రయత్నం చేసి మరి భర్తలు చనిపోయిన వాళ్ళు కానీ, ఇట్లా భార్య చనిపోయిన వాళ్ళు కానీ, ఆ కుటుంబంలో ఒకరు చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నాయన్నీ కూడా బయటికి తీసి మొన్న గత నెలలో కొంతమందికి ఇవ్వడం జరిగింది. అట్లాగే మిగిలిన వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కొత్త రేషన్ కార్డులు అవ్వచ్చు, అట్లాగే అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తే మనం ఐదు వేలు కలిపి ఏడు వేలు మొదటి విడత వేసాం. అట్లాగే రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు, ఇవన్నీ కూడా ఇరవై వేలని అన్నదాత సుఖీభవ రైతులకు చెప్పాం, ఆ డబ్బు ఇచ్చాం. అట్లాగే తల్లి వందనం ఇద్దరు బిడ్డలకు ఇస్తాడన్నా ముగ్గురు బిడ్డలకు ఇస్తాడని చెప్పిన మీ కుటుంబ సభ్యులే ఇవాళ తల్లికి వందనం డబ్బులు పడిన తర్వాత వైసీపీ నాయకులు గ్రామాల్లోకి వెళ్ళి అడుగుతుంటే, అయ్యా ఒక బిడ్డకు వచ్చింది, రెండు బిడ్డకు వచ్చింది, మూడు వచ్చింది, నాలుగు వచ్చింది అని రెండు వేల మీద కూడా విత్తనవాదం మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు కానీ, మరి స్కూల్కి వెళ్తున్న డబ్బులు కూడా తీసుకున్న లబ్ధిదారులే తల్లిదండ్రులే చెప్తా ఉన్నారు, పదమూడు వేలు మాకు వచ్చినాయి, రెండు వేలు స్కూల్ అభివృద్ధికి వెళ్ళినాయి అని. అవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. వాటి సూపర్ సిక్స్ మరి అవన్నీ కూడా కార్య ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో పది లక్షల కోట్లు అప్పులు పాలు చేసి వెళ్ళాడు. మొదటి తారీఖుకి పదివేల కోట్లు ఎత్తుక్కోవాలి. పెన్షన్లు కావచ్చు, వడ్డీ డబ్బులు కావచ్చు, బ్యాంకుల్లో కట్టాల్సిన డబ్బులు కావచ్చు, జీతం డబ్బులు కావచ్చు, మొదటి తారీఖు వచ్చేపాటికి పదివేల కోట్లు అక్కడ పెట్టి ఒకరోజు ఆదివారం వస్తుంటే ముందు రోజే పెన్షన్ డబ్బులు ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు అలవాటు చేశారు. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో చంద్రబాబు నాయుడు గారు రూపాయి రూపాయి కేంద్రాన్ని ఒప్పించి రాష్ట్రాన్ని ఐసీలో ఉన్న ఆర్థిక పరిస్థితిని వాళ్ళ బయటికి తీసుకొస్తే కాగితాలు పెడుతున్నాడు, ఈమెయిల్స్ పెడుతున్నాడు. మీరు రుణాలు ఇవ్వద్దు, మీరు బాండ్లకు డబ్బులు ఇవ్వద్దు, లేకపోతే ఇది తప్పు, ఇది అబద్ధం, ఇది అసత్యం, మీరు ఇవ్వటానికి వీల్లేదని తప్పుడు కార్యక్రమాలన్నీ కూడా పెడతా ఉన్నాడు. శుభమంట మన సింగపూర్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ పెట్టుబడులు పెట్టడానికి నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడులు పెట్టమని ఒప్పిస్తే వాళ్ళ కంప్లైంట్లు పెట్టి ఈమెయిల్స్ పెట్టి ఆ ప్రభుత్వాలకి మీరు రావద్దు, సింగపూర్ వాళ్ళు రావద్దు, ఇక్కడ ఇక్కడ అది అయిపోయింది ఇది అయిపోయిందని బురద జల్లే కార్యక్రమం కూడా చేశాడు. ఏదేమైనప్పుడు కూడా వాళ్ళు కూడా వాస్తవాలు తెలుసుకొని వాళ్ళ కంపెనీలు కూడా మనం మరి మన ప్రాంతంలో వచ్చే నెలలో మరి ఈ నెలలోనే పెట్టుబడుల సమావేశం మరి విశాఖపట్నంలో జరుగుతుంది. దానికి కూడా రమ్మని చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానం చేశాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా వచ్చే కార్యక్రమం త్వరలోనే అవి కూడా వాళ్ళు కూడా రావటం, ఇతర దేశాల వాళ్ళు మరి బయట వ్యక్తులు కూడా పారిశ్రామికవేత్తలు, IT పరిశ్రమలు కావచ్చు, లేకపోతే పారిశ్రామిక ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, సోలార్ కావచ్చు, గోల్డెన్ IT కంపెనీలు కావచ్చు. ఇవాళ విశాఖపట్నం ఒక IT హబ్గా, రాయలసీమ ప్రాంతం హార్టికల్చర్ హబ్గా వాళ్ళ పట్టిసీమ చూసుకోండి. ఇక్కడ ఈ ప్రాంతంలో పదహారు వందలు పంతొమ్మిది వందల కోట్లు మనం ఖర్చు పెట్టాము. వాళ్ళ యాభై వేల కోట్లు పెట్టుబడులు, దానివల్ల ఈ ప్రాంతంలో చౌడుపడ్డ భూములు కూడా గోదావరి నీళ్లు తగిలి ఒక ఐదు బస్తాలు, నాలుగు బస్తాలు, మూడు బస్తాలు, పది బస్తాలు పెరిగిన ప్రాంతాలు ఉన్నాయి. ఈ డెల్టా ప్రాంతంలో ఎక్కడో కారంచేడుకు కూడా గోదావరి నీళ్లు తీసుకెళ్ళాం. మరి ఆ విధంగా పట్టిసీమ పక్క రాష్ట్రంలో చూడండి, కాళేశ్వరం ఏమైంది, ఇక్కడ పట్టిసీమ ఏ విధంగా ముందుకెళ్తుంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ వృధాగా పోతా ఉన్న గోదావరి నీళ్ళని ఇవాళ బనకచర్ల, అదేవిధంగా అటు పోలవరం ఈ ప్రాంతం నుంచి మొత్తం వృధాగా పోయే నీళ్ళని బనకచర్ల దగ్గర తీసుకెళ్ళగలిగితే మనం బ్రహ్మాండంగా రాయలసీమ ప్రాంతం కూడా అభివృద్ధి అవుతుంది. వాళ్ళు కూడా గోదావరి నీళ్ళు వస్తాయి. పట్టిసీమ నీళ్లు మనకు ఏ విధంగా జూన్లో జూలైలో మనం తెచ్చుకున్నామో అట్లాగే బనకచర్ల ప్రాంతానికి కూడా గోదావరి నీళ్లు తీసుకెళ్తే అటు సోమశిల కందలేరుకి వెళ్తాయి, అట్లాగే హంద్రీనీవా కాలువలకు వెళ్తాయి, గాలేరు నగరి కాలువలకు వెళ్తాయి. మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో ఆయన వేసిన పునాది తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి అంటే డబ్బులు ఉన్నాయని ఆయన పెట్టాడా? ఒక మంచి సంకల్పంతో మద్రాసుకు నీళ్ళు ఇవ్వాలి. ఆ నీళ్ళు వెళ్ళేటప్పుడు నా ప్రాంతం, నా రాయలసీమ, నా చిత్తూరు, నా కర్నూలు, నా కడప, తిరుమల కొండ కాళహస్తికి నీళ్ళు వెళ్ళాలని ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఇందిరాగాంధీ గారిని, రామకృష్ణ హెగ్డేని, అలాగే ఎంజి రామచంద్రన్ గారిని వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఆ పునాది రాళ్ళు వేయించాడు. ఆ రా అక్కడ మొదలుపెట్టిన ఆ వంద కోట్లు, మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు పనులు ఇవాళ వేల కోట్లు ఖర్చు అయినాయి. ఒక్కొక్క అందరినీ కావచ్చు, గాలేరు కావచ్చు, వేల కోట్లు ఖర్చు పెట్టారు. ప్రభుత్వాలు చేసిన మంచిని అన్ని ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద కుప్పానికి వెళ్ళిపోయినాయి. ఎక్కడ కుప్పం, ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ అనంతపురం, ఎక్కడ కర్నూలు, ఎక్కడ కడప అంటే ఒక మంచి సంకల్పంతో మహానుభావుడు రామారావు గారు అందరం బాగుండాలి దే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు బాగుండాలని ఆ మహానుభావుడు వేసిన పునాది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద, బాలయ్య బాబు చేతుల మీద హిందూపూర్కి నీళ్ళు వెళ్ళినాయి, కృష్ణా జలాలు. మరి తండ్రి మొదలుపెట్టిన పని అల్లుడుగా చంద్రబాబు నాయుడు గారు, కొడుకుగా బాలకృష్ణ గారు హిందూపూర్కి తీసుకెళ్ళాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు హిందూపూర్ కుప్పానికి తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఇవాళ ఒక మంచి సంకల్పంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మనం డబ్బులు తెచ్చుకొని పనులు మొదలు పెడితే ఆ పనులు జరుగుతూ ఉంటాయి. పోలవరం చూడండి, డెబ్బై రెండు శాతానికి తీసుకెళ్ళాం. గత ఐదేళ్ళు మరి ఆ డయాఫ్రమ్ వాళ్ళని నాశనం చేశాడు. దాన్ని సరిదిద్దడానికి మరి ఇవాళ ఒక సంవత్సరం మరి ఇవాళ ఈ పనులన్నీ కూడా మన దగ్గర దగ్గర యాభై పర్సెంట్ దాకా పనులు పూర్తి చేసుకొని మరి వేగవంతంగా పనులు చేసే విధంగా అధికార యంత్రాంగం, ఇరిగేషన్ రంగం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి పోలవరం పనులు పరిగెడుతూ ఉన్నాయి. అట్లాగే చింతలపూడి కూడా నాలుగు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు మెట్ట ప్రాంతానికి, మా ప్రాంతానికి గోదావరి నీళ్ళు రావడానికి. దాన్ని తీసుకెళ్ళి ఎన్జీటీలో పెట్టి కట్టాల్సిన డబ్బులు సకాలంలో కట్టకుండా సుప్రీంకోర్టులో ఎన్జీటీలో పెట్టి ఆ పనులన్నీ అటకెక్కించాడు. ఇట్లా ఈ పాపాలు ఏ ప్రాజెక్టులో తీసుకున్నా కూడా వెలుగొండ టన్నులు అంతే, ఒక టన్నులతో నీళ్ళు ఇచ్చేస్తే ఇప్పటికి ఎప్పుడో వచ్చాయి. మళ్ళీ రెండో టన్నులు ఒక టన్నులు అని చెప్పి రెండో గందరగోళం చేసి వెలుగొండకు నీళ్లు పోకుండా నీళ్ళు ఇవ్వకుండానే జాతికి అంకితం చేసి నేను వెలుగొండకు నీళ్ళు ఇచ్చేసాను, జాతికి అంకితం చేశానని శిలాఫలకాలు వేసుకున్నాడు. ఇప్పుడు పనులు పెట్టి చేస్తూ ఉంటే పద్నాలుగు నెలలుగా వాళ్ళ టనల్స్ అన్ని శుభ్రం చేసి మరి నీళ్లు తీసుకెళ్ళడానికి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇలా ఏదైనా సరే తప్పకుండా ఇవాళ మార్కెట్లో మరి వాళ్ళ కష్టం వచ్చినప్పుడు మిర్చి రైతును ఆదుకోవటం కానీ, కోకో రైతును ఆదుకోవటం కానీ, లేకపోతే ఇటు పొగాకు రైతును ఆదుకోవటం కానీ, ఇలా మనం మామిడి రైతును ఆదుకోవటం కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కేంద్రాన్ని ఒప్పించో లేదా రకరకాల సంస్థల ద్వారా డబ్బులు తీసుకొచ్చి ఈ కార్యక్రమాలను చేస్తున్నారు. నవ్వుతూ నా భవిష్యత్తు అనే విధంగా అమరావతి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణాన్ని చేసుకోవాలి, పోలవరం పూర్తి చేసుకోవాలి, అట్లాగే బనకచర్ల గోదావరి నీళ్లు తీసుకెళ్ళాలి, అట్లాగే మిగిలిపోయిన పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసుకొని మనం తెచ్చుకున్న కంపెనీలన్నీ కూడా వచ్చినట్టయితే మన పిల్లలు బయట ప్రాంతాలకు వెళ్లకుండా ఇవాళ పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, అవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతున్నాయి. కొత్త ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ రావటం వల్ల దగ్గర దగ్గర డెబ్బై ఐదు పర్సెంట్ పైగా పూర్తయింది. ఆ ప్రాంతం అంతా కూడా మూడు జిల్లాలు కూడా నభూతో నభవిష్యత్ అనే విధంగా ఇక్కడ భూముల రేట్లు పెరిగి పెద్ద ఎత్తున కంపెనీలు రావడానికి మొత్తం ఆ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి. అట్లాగే ఇటు ఓర్వకల్ హబ్ కావచ్చు, అటు చిత్తూరు సైడ్ వచ్చిన నేషనల్ హైవేస్ కావచ్చు, ఇవాళ మొత్తం మరి మన గడ్కరీ గారు వచ్చి లక్ష కోట్లు రోడ్లకి ఏ విధంగా డబ్బులు రాబోతున్నాయి, భవిష్యత్తులో మన ప్రాంతంలో అన్ని రోడ్లు కూడా డబ్బులు ఎలా రాబోతున్నాయో అన్నీ కూడా కార్యక్రమాలు జరగబోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు అనే బ్రాండు, సిబిఎన్ అనే బ్రాండు, ఈ రాష్ట్రానికి అభివృద్ధి అనే బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు, ఆయన పేరుతోనే వాళ్ళ ఈ కార్యక్రమాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం, అటు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, అటు బీజేపీ కేంద్రంలో అధికారంలో, మొత్తం ముగ్గురం కూడా కలిసి కూటమి ప్రభుత్వంగా మరి కలిసి అన్నదమ్ముల్లాగా అందరూ కూడా కలిసి ముందుకెళ్తున్నారు. చాలా సంతోషం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తారు.